హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmis cooking. ఈరోజు నేను capsicumతో ఒక మంచి వెరైటీ curryని చేసి చూపిస్తున్నానండి. ఈ రెసిపీ మీరు ఎప్పుడూ తిని ఉండరు, అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్, ఒక 10 మినిట్స్లో అయిపోతుంది. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ capsicumని ఇలా కడిగేసి పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ రెసిపీలోకి ఇలా పొడుగ్గా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి ఒక 2 ఉల్లిపాయలని కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెంతికూర ఆకుల్ని యాడ్ చేసుకుందాం. ఒక కట్ట మెంతికూరని ఇలా ఒల్చుకొని శుభ్రం చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడంత ఉప్పుని వేసుకోవాలి. ఈ రెసిపీలోకి కొంచెం స్పైసెస్ అనేవి తగ్గించి వేసుకోవాలి. అందుకోసం నేను ఇక్కడ 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకుంటున్నాను. ఇందులోకే వేయించి పొడి చేసి పెట్టుకున్న పల్లీలని వేసుకుంటున్నాను. అంటే పల్లీల పొడి అండి. వేయించి పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకున్న పౌడర్ని వేసుకుంటున్నాను. దీన్ని ఒక 2-3 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు మిక్స్ చేసుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈ curryలోకి మెయిన్ మెంతికూర అండి. మెంతికూరని పక్కా వేసుకోవాలి. ఇప్పుడు curry ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే కొంచెం ఇంగువ వేసుకున్నాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. ఇది ఒక్కసారి పచ్చివాసన పోయాక ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ capsicum మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక గరిటతో ఒకసారి ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసుకొని ఇందులోకి ఒక పావు లీటర్ వరకు కాచి చల్లార్చిన పాలని ఇందులోకి వేసుకోవాలి. ఇలా పాలు యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. తర్వాత దీని మీద మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి బాగా కుక్ చేసుకోవాలండి. తర్వాత మూత తీసుకొని చూస్తే మనకి capsicum ముక్కలు అనేవి బాగా మెత్తబడిపోయి ఉంటాయి. curryలోంచి కూడా ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది చూడండి. curry మనకి ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సెట్ అయిపోతే మనకి curry రెడీ అయిపోయినట్టే. మనం పచ్చి మెంతాకులు వేసుకున్నాం కదా, మీకు మెంతాకు అవైలబుల్లో లేకపోతే కసూరి మేతి ఉంటుంది కదా, దాన్ని కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా చాలా సింపుల్గా capsicum curry తయారైపోయినట్టే. రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి మీరందరూ కూడా capsicumతో ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా చాలా బాగా నచ్చుతుంది. చేయడం కూడా చాలా సింపుల్, చూసారు కదా. మరి capsicum రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.